రాజంటే ఇతనే, రాజంటే ఇలానే ఉండాలి, ప్రజలంటే ఇలాగే నమ్మకంగా ఉంటారు. హిందుత్వం అంటే ఇక్కడి నుండే మనం నేర్చుకోవాలి. మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మనమేం చేస్తాం? భయపడతాం, వెనక తగ్గుతాం. కానీ ఒక యువకుడు ఉన్నాడు. అతను భయాన్ని కాదు, భయమే అతన్ని చూసి భయపడుతుంది. అతను ఇంకెవరో కారు, మన ఛత్రపతి శివాజీ మహారాజ్. అవును, మీరు విన్నది నిజమే. ఇతని దగ్గర ఉన్నది కేవలం బలం మాత్రమే కాదు, ధైర్యం. ఇతని దగ్గర ఉన్నది కేవలం సైన్యం మాత్రమే కాదు, నమ్మకం. ఇతని దగ్గర నుంచి ఇది చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి.
అయితే నా
అసలు ఏమైందో మీకైతే తెలుస్తుంది.
అది
పంతొమ్మిది వందల ముప్పైలో జన్మించిన శివాజీ చిన్నప్పటి నుంచి తన తల్లి జీజాబాయి గారి ద్వారా ధర్మం, ధైర్యం, స్వాభిమానం నేర్చుకున్నాడు. చిన్న వయసులోనే ఒక పెద్ద లక్ష్యం పెట్టుకున్నాడు, అదే స్వరాజ్యం. చుట్టూ శక్తివంతమైన శత్రువులు, పెద్ద పెద్ద సైన్యాలు అయినా శివాజీ వెనక్కి తగ్గలేదు. శివాజీ మొదట చిన్న కోటలతో ప్రారంభించాడు. కానీ ఆ చిన్న విజయాలే అతని పెద్ద సామ్రాజ్యానికి పునాది అయ్యాయి. మన జీవితంలో కూడా చిన్న ప్రయత్నాలు తక్కువగా చూడకూడదు. చిన్న అడుగు ఒకరోజు పెద్ద విజయంగా మారుతుంది. శివాజీ అనేక సార్లు ప్రమాదంలో పడ్డాడు. శివాజీ అనేక సార్లు ప్రమాదంలో పడ్డాడు. అఫ్జల్ ఖాన్ను ఎదుర్కొన్నప్పుడు కూడా అతని ప్రాణం ప్రమాదంలోనే ఉంది. కానీ అతను తన తెలివితేటలతో, ధైర్యంతో గెలిచాడు. మన జీవితంలో కూడా భయం వస్తుంది, కానీ భయాన్ని ఎదుర్కోవడమే ధైర్యమే నిజమైన విజయం. నాయకత్వం అంటే సేవ. శివాజీ తన ప్రజలను తన కుటుంబంలా చూసుకున్నాడు. అందుకే ప్రజలు అతనిని రాజుగా కాదు, తండ్రిలా గౌరవించారు. నిజమైన లీడర్ తన జట్టు కోసం ముందుంటాడు. అతను అధికారాన్ని కాదు, బాధ్యతను స్వీకరిస్తాడు. స్వాభిమానం విజయానికి మూలం. శివాజీ ఎప్పుడు తన స్వాభిమానాన్ని అమ్ముకోలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా తన ధర్మాన్ని వదలలేదు. మన జీవితంలో కూడా స్వాభిమానం విలువలు ముఖ్యమైనవి. విజయం ఆలస్యంగా వచ్చినా గౌరవం మాత్రం ఎప్పుడూ ఉండాలి. అయితే ఈరోజు మనం ఎలాంటి సమస్యలో ఉన్నా, ఎంత కష్టం వచ్చినా శివాజీ మహారాజ్ గారి జీవితం మనకు చెబుతోంది, నువ్వు నమ్మితే నువ్వు సాధిస్తావు. కాబట్టి ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. భయానికి కాదు, లక్ష్యానికి పనిచేయండి. సమస్యలు కాదు, పరిష్కారానికి ఆలోచించండి. మీ జీవితానికి మీరు రాజు అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజంటే ఇతనే, రాజంటే ఇలానే ఉండాలి, ప్రజలంటే ఇలాగే నమ్మకంగా ఉంటారు. హిందుత్వం అంటే ఇక్కడి నుండే మనం నేర్చుకోవాలి. మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మనమేం చేస్తాం? భయపడతాం, వెనక్కి తగ్గుతాం. కానీ ఒక యువకుడు ఉన్నాడు. అతను భయాన్ని కాదు, భయమే అతన్ని చూసి భయపడుతుంది. అతను ఇంకెవరో కారు, మన ఛత్రపతి శివాజీ మహారాజ్. అవును, మీరు విన్నది నిజమే.
ఇతని దగ్గర ఉన్నది కేవలం బలం మాత్రమే కాదు, ధైర్యం. ఇతని దగ్గర ఉన్నది కేవలం సైన్యం మాత్రమే కాదు, నమ్మకం. ఇతని దగ్గర నుంచి
భవానీ! భవానీ!